గురుగారు నమస్కారం.
నమస్కారం.
ఓకే, ఇప్పుడు ఏ గ్రహానికి ఏ స్టోన్ పెట్టుకోవాలి, ఏ గ్రహం వల్ల ఏం జరుగుతుంది అనేవి డీటెయిల్ గా మాట్లాడుకుందాం గురుగారు. ఏ స్టోన్ పెట్టుకుంటే మంచి జరుగుతుంది?
ఇప్పుడు బుధుడు అంటే పెసాలు. బుధగ్రహానికి సంబంధించినది మరకతం అంటాము, గ్రీన్ స్టోన్, పచ్చ అంటాం తెలుగులో. ఈ గ్రీన్ స్టోన్ ఏంటంటే ఇది కూడా మైనింగు డిమ్మే ఉంటుంది. ఇక ఇవి కూడా కాస్ట్లీ, హై క్లాస్ ఉంటుంది, లో క్లాస్ ఉంటుంది. మరి హై క్లాస్ అంటే కూడా చాలా కాస్ట్లీ ఉంటుంది. అయితే అన్ని రకాలుగా ఉంటాయి. అయితే ఇది పెసాలకు వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్, ఇట్లా పెసాలకు వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్. మేము కటకలు తిప్పేది ఏమి ఉండదు, సార్ చూసుకోవచ్చు.
<laughs>
ఎందుకంటే అందరు అడుగుతారు కటకలు తిప్పుతున్నాడు, కటకలు వస్తున్నాయి, అందుకే చూపిస్తున్నా. అయితే ఈ గ్రీన్ స్టోన్ పెట్టుకుంటే ఏమవుతుందంటే చదువులో ఇబ్బంది పోతుంది. బుధ దశ నడుస్తున్నప్పుడు బుధగ్రహానికి సంబంధించినది ఈ మరకతము మన కుడి చెయ్యి చిటికెన వేలు పెట్టవచ్చు, ఉంగరం వేలు కూడా పెట్టవచ్చు. నా స్కానర్ ద్వారా చెక్ చేయడం ఏంటంటే 2 ఏళ్ళకు వస్తుంది.
అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కుడి చేతికేనా?
అమ్మాయిలు ఎడమ చేతుకు. మన శరీర నిర్మాణము లెఫ్ట్ సైడ్ మొత్తం లేడీ, రైట్ సైడ్ మొత్తం పురుషుడు.
ఓకే.
ఎవరికైనా మీకు కూడా మీ కుడి సైడ్ మొత్తం పురుషుడు, ఎడమ సైడ్ అంతా లేడీస్. మా ఎడమ సైడ్ లేడీస్, కుడి సైడ్ పురుషుడు. అంటే మీకు రెండు యాక్టివేట్ ఉన్నాయంటే మొత్తం యాక్టివేట్ ఉంటుంది. అందుకే ఈ స్టేజ్లో కూర్చున్నారు.
ఓహో.
నాకు కూడా మొత్తం యాక్టివేట్ ఉంది.
ఓకే.
ఎవరికైతే శరీరం మొత్తం యాక్టివేట్ ఉంటుందో వాళ్ళు హై లెవెల్ పొజిషన్ ఉంటారు. అంటే వాళ్ళలో ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది. అందరికీ 90% వన్ సైడే యాక్టివేట్లు ఉంటారు. 10% వ్యక్తులే శరీరం మొత్తం ఆడమొగ మొత్తం యాక్టివేట్లు ఉంటారు. అయితే ఇది
పిల్లలు చదువుకునే పిల్లలకి పెట్టచ్చు.
చదువుకునే పిల్లలు కంపల్సరీ పెట్టాలి. బుధగ్రహం బాగా లేకపోతే చదువులో వీక్ అవుతాడు, చదవాలన్న కోరిక ఉండదు, చదివిన ఎగ్జామ్ రాస్తే ఫెయిల్ అవుతాడు. బుధుడు నడుస్తా అంటే పిల్లలకు కూడా ఎప్పుడు పెట్టాలంటే ఇది దశలు అనేటివి పిల్లలకేమో 26 సంవత్సరాలు వచ్చిన తర్వాత దశలు అంత దశ చూసుకోవాలి. అంతలోపు రాశి చక్రాన్ని బట్టి చూసుకొని పెట్టాల్సి వస్తుంది స్టోన్. ఇప్పుడు చిన్నపిల్లలకు ఒకసారి స్టోన్ పెట్టామంటే 26 సంవత్సరాలు వచ్చేదాకా ఒకటే స్టోన్ మెయింటైన్ అవుతుంది. పెద్దవాళ్ళకి 26 సంవత్సరాలు దాటిన వాళ్ళకేమో మన యొక్క జాతక చక్రాలు ఉన్న దశలు అంత దశలు చేంజ్ అవుతూ ఉంటాయి, వాటి బట్టి మార్చుకోవాల్సి వస్తుంది. ఈ పిల్లలకేమో
ఇప్పుడు జనరల్ గా ఒకవేళ బుధ దశ జరుగుతుంది లేదు అనేది పక్కన పెడితే చదువుకునే పిల్లలకైతే పెట్టచ్చా?
బుధ స్టోను రిక్వైర్మెంట్ ఉంది. చదువుకునే పిల్లలకు బుధగ్రహానికి సంబంధించిన స్టోన్ వస్తే ఈ స్టోన్ పెట్టేస్తే చదువులో బాగా రాణిస్తారు, ఎగ్జామ్ పాస్ అవుతారు, బాగా మెమరీ పవర్ పెరుగుతుంది, ఎగ్జామ్ బాగా రాయగలుగుతారు. కొందరు జాబు అంతా చదివి అంతుండి జాబ్లో వీక్ అయ్యి జాబ్ రాక ఇబ్బంది పడుతుంటారు. బుధుడు బాగాలేక, బుధగ్రహం బాగాలేక వెయిటింగ్ లిస్ట్లో పెడతారు అని తర్వాత చూద్దాం లేని జాబ్ అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే బుధుడు ఆ స్టోన్ పెట్టేసుకుంటే ఎమ్మడే జాబ్ ఆ వెయిటింగ్ లిస్ట్లోకి వెళ్ళిపోయి జాబ్ వచ్చేస్తుంది. అదే జాబ్ రాక ఇబ్బంది పడుతుంటారు. వ్యాపారం చేసే నష్టాలు వస్తాయి బుధ దశలో, వ్యాపారం సాగదు.
హ్మ్.
ఎవరైనా వస్తువులు కొనుక్కొచ్చి షాప్లో పెట్టుకుంటే ఎవరు కొనడానికి రాదు ఆ వస్తువులను, అట్లనే ఉండిపోతాయి.
హ్మ్.
నష్టం రాదు కానీ ఎవరు కొనకపోతే పెట్టిన డబ్బు పెట్టుబడికి అతని మీద డబ్బులు పడిపోతాయి కదా, అంటే స్టాక్ ఉండిపోతుంది.
అవును.
అంటే బుధుడు బాగాలేనందుకు తెచ్చిన వస్తువు అమ్మడబోదు.
ఓకే.
కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన ఈ స్టోన్ పెట్టుకుంటే అతను తెచ్చిన వస్తువులు అమ్మడబోతాయి. ఎవరికైతే షాపులో వస్తువులు అమ్మడబోకుండా ఉండిపోయాయో అతనికి బుధగ్రహం బాగాలేనట్టు, అంటే వ్యాపారంలో నష్టాలు వస్తాయి. అప్పుడు బుధునికి సంబంధించిన స్టోన్ పెట్టుకుంటే వ్యాపారం బాగా నడుస్తుంది, చదువు బాగా చదువుతారు, జాబ్ వస్తుంది. ఇంకా ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అంటే ఆర్గాన్స్ ఇవేంటి ఇబ్బందులు పోతాయి. కంపల్సరీ మనము ఈ స్టోన్లు పెట్టుకొని దీని ప్రకారం మెయింటైన్ చేస్తే మంచి ఆరోగ్యంగా కూడా ఉంటాం.
ఓకే.
దీని తర్వాత మాస్. మాస్ అంటే కుజుడు,
కుచు. కందుల,
కందులు, ఎర్ర కందులు.
ఎర్ర కందు.
కుజుడు అంటే పగడము.
హ్మ్.
ఈ పగడం ఏంటంటే దీనికి వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్, లేకపోతే లక్క ప్లాస్టిక్.
హ్మ్.
మ్యాక్సిమం లక్క ప్లాస్టిక్ అమ్ముతారు బయట, అవే అమ్ముతారు, అవే అమ్ముతారు.
లక్క ప్లాస్టిక్ లక్క ఐడియా ఉంది నాకు.
దీని లేకనే సేమ్ షైనింగ్ ఉంటుంది.
హ్మ్.
ఈ కుజగ్రహం బాగాలేకపోతే ఏమవుతుందంటే నీ దగ్గర ఎంత ఆస్తి ఉన్నా, ఎంత జాబ్ ఉన్నా, ఏది ఉన్నా మన ఇంటికి ఎవరు పిల్లల్ని ఇస్తామని రారు, పిల్లల్ని చేసుకుంటామని రారు. కుజుడు బాగాలేకపోతే ఎవరు రారు ఇక మా దగ్గరికి చేసుకుంటాము చేస్తామని. అంటే పెళ్లి కారకుడు, పెళ్లి కాకుండా ఆపేస్తాడు. పెళ్లి కావాలంటే చెక్ చేసి పగడాన్ని ధరిస్తే పగడం పెట్టుకున్న 3 నెలల్లో పెళ్లి అయిపోతుంది. అదే ఇది ఇంకొకటి అనారోగ్య సమస్యలు కూడా తెస్తుంది ఈ కుజదశల. కుజుడు బాగాలేకపోతే అనారోగ్యమైన సమస్యలు వస్తాయి. ఇది నేను ఇప్పటిదాకా నేను చూసిన దాంట్లో థైరాయిడ్ ప్రాబ్లం మొత్తం కంప్లీట్ క్యూర్ అయింది. నేను స్టోన్ పెట్టిన 3 నెలల్లో థైరాయిడే లేకుండా పోయింది.
హుహు.
అంటే ఇది అనారోగ్య సమస్యలను కూడా క్యూర్ చేస్తుంది. అంటే మన చేతుకు మగపిల్లలకైతే కుడి చేయి ఉంగరం వేలు, లేడీస్ అయితే ఎడమ చేయి ఉంగరం వేలు ధరించాలి పగడాన్ని. ఇది మంగళవారం రోజు పెట్టుకోవాలి. ఇది పెట్టుకుంటే అనారోగ్యం ఏదైనా డిసీజ్ మళ్ళీ మళ్ళీ అనారోగ్యంతో బాధపడుతుంటే బాధ పోతుంది. పెళ్ళైన వాళ్ళకు పిల్లలు కాకుంటే భార్యకు కానీ భర్తకు కానీ ఈ యొక్క పగడం పెడితే వాళ్ళకి ఈ పగడం గిన్నె వస్తే దశని బట్టి పగడం పెడితే వాళ్ళ శరీరం యాక్టివేట్ అయ్యి పిల్లలు అవుతారు.
హ్మ్.
లేకపోతే వాళ్ళు ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ ఏదో ఒక్కతోటి వాయిదాలు పడుతూ ఉంటుంది పిల్లలు కాకుండా. సింపుల్గా ఒక పగడం పెడితే ఆ శరీరం యాక్టివేట్ అయిపోయి జనరేట్ అయిపోయి వాళ్ళు పిల్లలను కావడం జరుగుతుంది. చూడడానికి సింపుల్గానే ఉంటుంది కానీ చాలా ఈ గ్రహం యొక్క ఎఫెక్ట్ చాలా ఉంటుంది మనిషి మీద.
పవర్.
కాబట్టి పగడం పెట్టుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, పిల్లలు అవుతారు, పెళ్ళి అవుతుంది, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఏడవైనా కీర్తి ప్రతిష్టలు వస్తాయి. కోర్టు కేసులు కూడా ఉంటాయి. కోర్టు కేసు ఉంటే పగడం పెడితే కోర్టులో తీర్పు మన సైడ్ వస్తుంది, లేకపోతే అవతల సైడ్ ప్రత్యర్థి సైడ్ పోతుంది కోర్టు కేసు. భూములు వస్తాయి ఈ కుజదశలో. కాబట్టి ఇలాంటి బాధలు ఇబ్బందులు ఎవరికైనా ఉంటే మమ్మల్ని డైరెక్ట్ వస్తే ఇవి చూసి చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇంకోటి చంద్రుడు.
ఓకే.
చంద్రుడు అంటే ఒడ్లు. ఒడ్లకు వైబ్రేషన్ ఉంటే ముత్యాలు ఒరిజినల్. ఇదేం చేస్తా అంటే చంద్రుడికి సంబంధించింది. చంద్రదశ నడుస్తున్నప్పుడు దశ కానీ అంతర్దశ నడుస్తుంటే ముత్యం పెట్టుకోవాలి. ఈ దశలు ఏమైతుందంటే దశ స్టార్ట్ కానీ మెంటల్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది, నిద్ర పట్టదు. మొన్నదాకా నిద్ర నిద్ర వస్తుంది అనుకుంటారు. అంటే ఈ దశ వచ్చినందుకు నిద్ర అనేది డిస్టర్బెన్స్ అవుతుంది, మనసు ఆందోళనగా ఉంటుంది, ఎప్పుడు టెన్షన్గా ఉంటారు. ఇట్లా మెంటల్ కండిషన్ కరెక్ట్ అవుతుంది, నిద్ర మంచిగా వస్తుంది, ఆందోళన తగ్గుతుంది, అందరితోటి మంచిగా ఉంటారు. కాబట్టి ఎవరికైనా అలాంటి ఇబ్బంది ఉంటే చెక్ చేసి దశకు సంబంధించింది అన్నిట్లల్లా స్టోన్లల్లా తక్కువ కాస్ట్ అంటే ముత్యమే. అది ఈ ముత్యం తక్కువ కాస్ట్ ఉంటుంది అన్నిట్లల్లా. ఇది పెట్టేసుకుంటే ఇది ఎక్కువ పని చేస్తుంది, మళ్ళీ మనసును బాగా చేస్తుంది, మనిషిని కాదు మనసును బాగా చేస్తుంది. ఇది సోమవారం రోజు పెట్టుకోవాలి. మగపిల్లలు అయితే కుడి చేయి ఉంగరం వేలు కట్టొచ్చు, చిటికెన వేలు కట్టొచ్చు, చూపుడు వేలు కట్టొచ్చు. అది మేము ఈ స్కాన్తో చెక్ చేసి చేయడం తర్వాత ఏ వేలు కట్టాలనేది. లేడీస్ అయితే ఎడమ చేయి కట్టుకోవాలి. దీని తర్వాత అది సూర్యుడు, సన్, సూర్యగ్రహము. సూర్యగ్రహం అంటే గోధుమలు. సూర్యగ్రహానికి సంబంధించింది ఏంటంటే కెంపు,
కెంపు.
కెంపు స్టోన్ అంటాం దీన్ని. ఇది గోధుమలకు వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్, లేదంటే గాజు ముక్క. బయట దొరికేటివన్నీ గాజు ముక్కలే. మా దగ్గరకు వస్తే చెక్ చేసి చూపించడం జరుగుతుంది ఒరిజినల్. అది సూర్యగ్రహం బాగాలేకపోతే ఏమవుతుందంటే నీ దగ్గర ఎంత డబ్బున్నా కానీ పేరు ప్రతిష్టలు ఉండవు. అప్పటిదాకా బాగుండి పేరు పడిపోతుంది. ఎందుకు పడిపోయిందో అర్థం కాదు, అందరు తిడుతున్నారు. అంటే బయట పబ్లిక్లో మన యొక్క నేమ్ పోతుంది, గుడ్ నేమ్ పోతుంది. పోయి ఈ మనల్ని ఎవరు లెక్క పెట్టరు, తీసి పక్కన పెట్టేసి పోకోకంటారు. అంతకుముందు లేచి నమాసి పెట్టినవాడు ఈ దశ స్టార్ట్ కాగానే మనల్ని చూసి వాడు లేవాడు లేవాడు కాదు, మన తిడుతుంటే గాడైంది పోయినట్టు. అంటే మన మీద అంత విరక్తి వస్తుంది. అంటే పబ్లిక్లో పేరు పోతుంది. రాజకీయం నాయకుడికి కంపల్సరీ సూర్యగ్రహం బాగుండాలి. సూర్యగ్రహం బాగాలేకపోతే పబ్లిక్లో అతనికి పేరు ఉండదు కాబట్టి అతనికి ఓట్లు వేయరు ఎవరు. సూర్యుడు బాగాలేకపోతే ఓట్లు ఎందుకు వేస్తారు, గాడైంది పోయి అంటారు.
కంపల్సరీ రాజకీయంలో ఉండే వ్యక్తికి సూర్యగ్రహం బాగుండాలి, శనిగ్రహం బాగుండాలి, రాహుగ్రహం బాగుండాలి. ఇవి బాగుంటేనే రాజకీయ నాయకుడు అవుతాడు. అయితే అలాగే ఇది రాజకీయంలో ఉండే వ్యక్తికి ఇది బాగాలేకపోతే సూర్యునికి సంబంధించింది ఈ కెంపు స్టోన్ పెట్టుకుంటే ఎంబడే వాళ్ళు పబ్లిక్లో మంచి పేరు వస్తుంది, ఈ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఈ అతను చేసే పనిలో గుడ్ will ఉంటుంది, డబ్బులు కూడా సంపాదిస్తారు. సూర్యుడు పేరు వచ్చిందంటే డబ్బు ఆటోమేటిక్ మన ముద్దన డబ్బు వస్తుంది. ఒక మనిషికి పేరు వస్తే పేరుతో పాటు డబ్బులు కూడా వస్తాయి, ఉత్త పేరే రాదు. కాబట్టి దాన్ని అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మా దగ్గరికి వస్తే చెక్ చేసి మీ డిఎన్ఏ తోటి సూర్యగ్రహం సంబంధించిన కెంపు స్టోన్ వేయడం జరుగుతుంది. అప్పుడు మీరు పబ్లిక్లో మంచి పేరు వస్తుంది సమాజంలో. ఇంకొకటి రాహు. రాహు అంటే నల్ల మినుములకు వైబ్రేషన్ ఉండాలి. దీన్ని గోమేధికం స్టోన్ అంటాము. ఈ గోమేధికం ఏం చేస్తుందంటే ఇది కూడా పెళ్లి కారకుడు. రాహు బాగాలేకపోతే పెళ్లి తీరా రేపు పెళ్లి అయితే అనగా ఈరోజు క్యాన్సిల్ చేస్తాడు. ఏ పని అయినా సరే వాయిదా అయిపోయడంలో మునగాడు. ఈ గ్రహం బాగాలేకపోతే అసలు పనులే కావు. ఏడుకోవాలన్నా రోజు రేపే పోతా అంటుంటాడు కానీ పోడు, రోజు రేపే. ఏ పని ముందర పెట్టుకున్నా కానీ వాయిదాలు పడుతూ ఉంటుంది. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళిళ్ళు దగ్గరకు వచ్చి ఆగిపోతున్న వాళ్ళు, వాయిదా పడుతున్న వాళ్ళు, వాళ్ళకి ఈ గ్రహం బాగుండదు. ఈ గ్రహానికి సంబంధించిన ఈ గోమేధికం స్టోన్ వాళ్ళ డిఎన్ఏతో చెక్ చేసి ఇస్తే ఎంబడే 3 నెలల పెళ్ళి అయిపోతుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రావచ్చు. ఇది కూడా రాజకీయ నాయకులకు కంపల్సరీ ఇది గోమేధికం పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏ పని చేయాలన్నా వాయిదా పడుతుంటే ఏ పనులు చేయలేరు కదా, పబ్లిక్లో వీక్ అయిపోతారు.
అవును.
కాబట్టి రాహుకు సంబంధించిన గోమేధికాన్ని కనీసం 5 క్యారెట్లు పెట్టుకోవాలి. అది మగపిల్లలు అయితే కుడి చేయి మధ్య వేలు, లేడీస్ అయితే ఎడమ చేయి మధ్య వేలు కట్టాలి. పెట్టుకుంటే ఇది వాళ్ళు చేసే పనుల్లో వాయిదాలు పడకుండా పనులు సకాలంలో నెరవేరుస్తారు. కాబట్టి డబ్బు వస్తుంది, పేరు వస్తుంది, ప్రతిష్టలు వస్తాయి, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, ఆర్గాన్స్ చక్కగా అవుతాయి, మన షట్చక్రాలు బ్యాలెన్స్ అవుతాయి, మనం ఆలోచన విధానం మంచిగా అవుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ స్టోన్ ధరిస్తే మంచి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మా దగ్గరకు వస్తే చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా వైబ్రేషన్ ఉండాలి నల్ల మినుములకు. ఇంకోటి లాస్ట్ది కేతు.
కేతు.
కేతు గ్రహం అంటే ఉల్వలు, నవగ్రహాల ఉల్వలు. కేతు గ్రహం బాగాలేనప్పుడు కేతు దశలో ఆ మనిషితోటి జాగ్రత్తగా ఉండకపోతే చనిపోతాడు. అతనికి ఏమవుతుందంటే ఏ చిన్న సంఘటన జరిగినా నేను బతికి వేస్తా అన్న ఫీలింగ్కి వస్తాడు. ఈ గ్రహం అట్లా చేస్తుంది. నిరాశ, నిరాశ. కేతు గ్రహం మోక్షకారకుడు, నిరాశ తెప్పించి చంపేస్తాడు. అంటే చనిపోవాలన్న ఒక ఫీలింగ్ తెప్పిస్తాడు. కేతు అంటేనే మోక్షం, మోక్షం అంటే ఏంది? చనిపోవడం, దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. అంటే వీడు ఏం చేస్తాడు, ఆ దశ వచ్చినప్పుడు ఒక రకమైన ఫీలింగ్ వస్తాడు మనిషి. ఛీ ఛీ తూ తూ అంటుంటాడు ఉత్తనే. ఎవరైనా చూడండి ఛీ అంటుంటాడు ఉత్తనే, ఏముండదు ఆడ, కానీ ఫీల్ అవుతుంటాడు ఎప్పుడు ఒక రకమైన ఫీలింగ్ తోటి చీ చీ తాత తూ తూ ఆయన బతికింతే నేను ఇంతే అంటుంటాడు ఎప్పుడు.
మాట్లాడదామని నా బతుకు వేస్ట్ బతుకు అంటాడు. అలా అన్నప్పుడు వాడిని చనిపోవాలని కోరిక పుడుతుంది. దానికి ఎవరంటే కేతువుకు వైడూర్యం, వైడూర్యం, వజ్ర వైడూర్యాలు అంటారు అట్లా వైడూర్యం.
వైఢూర్యం.
ఈ వైడూర్యం పెడితే అతనికి ఆ కోరిక అనేది మళ్ళీ జనిస్తుంది. అంటే చనిపోవాలన్నా ఆందోళన ఉన్నా, తన మీద తన కాన్ఫిడెన్స్ లేకపోయినా కాన్ఫిడెన్స్ పోతుంది ఫస్ట్. మన మీద మన కాన్ఫిడెన్స్ లేకపోతే మనం ఉండాలనిపించదు.
అవును. అవును.
ఎవరికైనా కాన్ఫిడెన్స్ ఉండి కోరిక ఉంటేనే ఏదైనా పనులు చేయగలుగుతాం బయట. అయితే ఇది ఏం చేస్తారంటే కేతుగ్రహము కోరికను లేకుండా చేస్తుంది మనిషికి. కాబట్టి వైడూర్యం ధరిస్తే వాడు ఈ బయటికి నేను బతికి వేస్ట్, నేను ఉండి వేస్ట్ అనే కోరిక అది నశించి మంచిగా నేను ఉండాలి చేయాలన్న కోరిక పుడుతుంది. మైండ్లో ఆందోళన తగ్గిపోతుంది. ఇక డబ్బు సంపాదించగలుగుతాడు, వ్యాపారం బాగా నడుస్తుంది, ఇండ్లు కొనుక్కుంటాడు, వాహనాలు కొంటాడు, కారు, బంగ్లా, ఇప్పుడు రాజభోగాలు అంటారు చూడండి. ఈ రాజభోగాలు అన్నీ ఈ కేతు వైడూర్యం పెట్టేసి వచ్చేస్తాయి. ఎవరైనా సరే కేతు దశ నడుస్తుంటే, అంతర్దశ నడుస్తుంటే స్టోన్ పెట్టుకుంటే వాళ్ళకి ఇవన్నీ వచ్చేస్తాయి. ఈ ఉలువలకు వైబ్రేషన్ ఉండాలి, ఉంటే ఒరిజినల్. ఇది కూడా మీ DNA తోటి చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇస్తే అప్పుడు మీరు ఈ ఆందోళన తగ్గిపోయి నిరాశ పోయి మంచిగా ఉండి సంఘంలో సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి.
ఓకే. ఇప్పుడు చాలా మంది ఈ 9 స్టోన్స్ కలిపి ఒక రింగ్ కు పెట్టుకుంటారు.
నవగ్రహాల స్టోను,
సో అది పెట్టుకోవచ్చా?
నవగ్రహాల స్టోన్. మీరు మంచి క్వశ్చన్ అడిగిరు, నేను మర్చిపోయిన ఆ క్వశ్చన్. ఇంతకుముందు నా వీడియో ఉంది కానీ నవగ్రహాల స్టోను అనేది మంచి క్వశ్చన్. ఇప్పుడు ఇవన్నీ నేను ఒక్కొక్క గ్రహం గురించి ఒక్కొక్క స్టోన్ గురించి చెప్పిన. అందరు ఏం చేస్తారంటే మామూలుగా గోల్డ్ స్మిత్ దగ్గరకు పోయి నవగ్రహాలు ఉంగరం చేసుకొని పెట్టేసుకుంటారు.
పెట్టేసుకుంటున్నారు.
మనకు జ్వరం వస్తే ఏం చేస్తాము? జ్వరం టాబ్లెట్ వేస్తామా, క్యాన్సర్ టాబ్లెట్ వేస్తామా?
<chuckles> జ్వరం టాబ్లెట్ ఇస్తారు.
మరి మీరు వీళ్ళు ఏం చేస్తున్నారు? ప్రతి మనిషికి ఒక గ్రహము లేదా 2 గ్రహాలే బాగుండవు, మిగతా 7 గ్రహాలు మంచిగా ఉంటాయి. అప్పుడు ఇతను ఏం చేస్తాడు? 9 గ్రహాలు చేయి మీద పెట్టుకుంటాడు. పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది? 2 గ్రహాలు మంచి చేసినా 7 గ్రహాలు చెడు చేస్తాయి. అప్పుడు డామినేట్ ఎవరిది?
అవి బలాన్ని ఇస్తాయేమో, బలాన్ని ఇవ్వవు.
అట్లా కాదు, మీరు ఒక లడ్డు తింటే తీయగుంటుంది, 3 లడ్లు తింటే కొద్ది అట్లుంటుంది, 4వ లడ్డు తింటే వామిటింగ్ అవుతుంది. అవుతుందా? కాదు, చేదు కూడా అవుతుంది, తీపి పోయి చేదు అవుతుంది. అంటే మన శరీరానికి ఎంత అవసరమో అంతే రిక్వైర్మెంట్ పెడితే అది యాక్సెప్ట్ చేస్తుంది, అంతకాడికి అది పనిచేస్తుంది. ఎక్సెస్ ఇస్తే వామిటింగ్ అయిపోయి వెళ్ళిపోతుంది బయటికి, ఉండలేదు మన శరీరంలో. ఈ గ్రహాలు కూడా ఏ దశ నడుస్తుందో ఆ దశకు సంబంధించిన స్టోను, అంతర్దశకు సంబంధించిన స్టోను పెట్టుకుంటేనే ఆ యొక్క దశకు వచ్చిన కష్టాలు ఇబ్బందులు తొలగిపోయి మంచిగా అవుతాం. అన్నీ ఉన్నాయి కదా, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, అదే స్టోన్లు ఉన్నాయి పెట్టుకోవచ్చు. అన్నీ నేను పెట్టుకున్నానా, ఇవన్నీ పెట్టుకోవచ్చు, నా దగ్గర ఉన్నాయి కదా, నాతోనే ఉన్నాయి కదా, డబ్బులు ఉన్నాయి, స్టోన్లు ఉన్నాయి, పెట్టుకోవచ్చు, అన్ని 10 పెట్టుకోవచ్చు.
<chuckles>
పెట్టుకుంటే ఏమైందంటే ఉల్టా అవుతుంది. జ్వరం వచ్చినాక జ్వరం టాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ జ్వరం వస్తుంది. జ్వరం వచ్చినాక డాక్టర్ దగ్గర చూసుకుని టాబ్లెట్ వేసుకుంటే జ్వరం తక్కువ అయితే టాబ్లెట్ మిగిలితే పారేస్తాం.
ఎందుకంటే మళ్ళీ వేసుకు అవసరం ఉండదు.
హ్మ్.
అయితే ఈ 9 స్టోన్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే 7 గ్రహాలు చెడు చేస్తాయి, 2 గ్రహాలు మంచి చేస్తాయి. అవి కూడా ఒరిజినల్ ఉంటేనే, మ్యాక్సిమం 90% డూప్లికేటే ఉంటాయి. నవగ్రహాలకు సంబంధించిన ఉంగరం, నవగ్రహాల ఉంగరం ఎవరు పెట్టుకోవద్దు. పెట్టుకుంటే చెడు చేస్తుంది, ఆందోళన ఉంటుంది. ఆ పెట్టిన కాంచి మీకు తెలియక గ్రహాలు పెట్టుకున్నాం, అన్ని గ్రహాలు మనం ఏ గ్రహం బాగాలేదు గ్రహం అదే చూసుకుంటుంది, మనకెందుకు ఇచ్చేసినాం, మనకి పని పని అయిపోయినాం గ్రహాలకు, వాటి పని చేస్తే మాకు సంబంధం లేదు. అందరూ 90% పబ్లిక్ నవగ్రహాలు ఉంగరం పెట్టేస్తారు.
హ్మ్.
ఏదో గ్రహం ఎప్పుడో బాగుండదు, ఊరికే మళ్ళీ మళ్ళీ చెక్కింగ్కి ఇబ్బంది కదా, మళ్ళీ మళ్ళీ వచ్చి మాతో చెక్ చేసుకొని చూసి పెట్టి డబ్బులు ఖర్చు పెట్టాలి. ఒకసారి పెట్టేస్తే దాని పని అది చేస్తుంటుంది అనుకుంటారు, పెట్టేసుకుంటారు, వాళ్ళు పడే కష్టాలు పడుతూనే ఉంటారు.
హ్మ్.
మీరు నవగ్రహాలు ఉంగరం పెట్టుకున్నాక మీ పొజిషన్ టాప్ ప్లేస్కి వస్తే మీరు పెట్టింది ఒరిజినల్ అనుకోవాలి, మంచిది అనుకోవాలి. ఎవరికి కూడా అట్లా ఏం జరగదు, కష్టాలు పడేది పడుతూనే ఉంటాడు.
హ్మ్.
ఎప్పుడైనా మనం ఒక స్టోన్ పెట్టుకుంటే ఆ స్టోన్ పెట్టుకున్నాక మన యొక్క దశ తిరగాలి, అంటే మంచో చెడో జరగాలి. మంచి జరిగితే ఇది ఒరిజినల్ మనకు పడినాడు, చెడు జరిగితే డూప్లికేట్ తీసి పక్కన వారాలి, మన శరీరం ఒప్పుకోవట్లేదని అర్థం.
హ్మ్.
కాబట్టి నవగ్రహాల రింగు ఎవరు కూడా పెట్టొద్దు, పెడితే మీకు చెడే జరుగుతుంది, చెడుపు చేస్తుంది, అంటే వ్యతిరేక ఫలితాలు వస్తాయి. మంచి ఫలితాలు రావాలంటే దశకు సంబంధించిన స్టోన్స్ మాత్రమే పెట్టాలి. పెట్టకుండా ఉన్నా ఏం కాదు, మీ దగ్గర డబ్బులు లేవు, ఇబ్బంది ఉంది, రానికే వీలు కాదు, ఏ స్టోన్ పెట్టుకోకుండా ఎంటీగా ఉండండి చేతులు ఉంటే ఏమవుతుంది, ఆ దశ సంబంధించిన గ్రామం ఆ దశ అయిపోయేదాకా దాన్ని ఇబ్బంది పెడుతుంది.
<chuckles>
దశ అయిపోయినాక ఆటోమేటిక్ అది డెలి అది ఓకే అయిపోతుంది మన శరీరం.
హ్మ్.
అందరే ఉంగరాలు పెట్టుకోరు కదా, ఇప్పుడు ఉన్న సమాజంలో అందరు ఉంగరాలు పెట్టుకోవాలంటే మేము సరిపోము, ఇంతమందికి రిక్వైర్మెంట్ తేలేము, కొందరు మాత్రమే పెట్టుకుంటారు. కాబట్టి మీకు వీలై తెలుసుకుంటేనే ఒరిజినల్ మీ శరీరం సరిపోయేది గ్రహాలకు సంబంధించి దశను బట్టి పెట్టుకుంటే పెట్టుకోండి, పెట్టుకోకపోతే అసలు మీరు ఉంగరాలు పెట్టుకోకండి, సాపుగా ఉండండి, ఉత్త బంగారం పెట్టుకోండి, మామూలుగా దేవుని విగ్రహాలు పెట్టుకొని పెట్టుకోండి, స్టోన్ పెట్టుకోకుండా.
హ్మ్. అవును.
స్టోన్లతో పెట్టుకుంటే కష్టాలు వస్తాయి, ఉన్న కష్టం కూడా ఇంకా ఎక్స్ట్రా కష్టం అంటే మీరు శత్రువుని ఇంకా పెట్టుకొని తిరిగినట్టు అవుతుంది ఈ స్టోన్లు పెట్టుకుంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జ్వరం వస్తే క్యాన్సర్ టాబ్లెట్ వస్తే ఏమవుతుంది, ఒక క్యాన్సర్ సూరాయిస్తుంది, అంటే ఆర్గాన్ ఫెయిల్ అవుతుంది మన శరీరంలో, అంటే కిడ్నీలు లివర్ అని పాడైపోతాయి, దాన్ని పని చేయలేక.
హ్మ్. అవును.
అట్లా ఈ గ్రహాలు పెట్టుకుంటే కూడా ఇబ్బంది వస్తుంది. కాబట్టి నవగ్రహాలు అనేది ఎవరు పెట్టుకోవద్దు, పెట్టుకుంటేనే అన్ని రకాల కష్టాలు పడాల్సి వస్తుంది, ఉన్న ఇబ్బందులు పోయి ఎక్స్ట్రా ఇబ్బందులు తోడవుతాయి.
ఓకే. ఓకే గురుగారు, నిజంగా చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఎవరికి ఏం సూట్ అవుతుంది అనేది ఈ వీడియో చూసిన తర్వాత గురుగారిని సంప్రదించండి. డైరెక్ట్ గా ఏ జాతకం లేకపోయినా సరే డైరెక్ట్ గా మిమ్మల్ని చెక్ చేసి మీకు స్టోన్ ఇవ్వడం జరుగుతుంది. సో కింద నెంబర్ మీకు డిస్ప్లే అవుతుంది అండ్ అలాగే మన ఛానల్లోకి వెళ్ళినట్లయితే అడ్రస్ కూడా ఉంటుంది. సో ఎవరైనా సరే గురుగారికి డైరెక్ట్ గా కాల్ చేయొచ్చు, అలాగే కలవచ్చు కూడా. Thank you. Thank you గురుగారు.